అండ్ అందరికీ నమస్కారం. This is Adduri, మీరు చూస్తుంది Adduri's Channel. ఈరోజు ఎపిసోడ్ త్రీ డే టూ గురించి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు గనక అవకాశం ఇస్తే, బిగ్ బాస్ నాకే గనక ఫోన్ చేస్తే ఒక్క క్వశ్చన్ అయితే అడగాలనుంది. ఎవరు సార్ వీళ్ళంతా అని అయితే అడగాలనుంది. ఎందుకంటే ఈరోజు ఎపిసోడ్లో ఒక్కొక్కళ్ళ బిహేవియర్లు, ఒక్కొక్కళ్ళ డ్రామాలు, ఒక్కొక్కళ్ళ ఏడుపులు చూస్తే ఇది డే సెవెంటీ ఎయిటీలో ఉన్నానా అనిపించింది. అంత డ్రామా క్రియేట్ చేశారు. అన్వాంటెడ్ స్టఫ్ క్రియేట్ చేయడానికి అయితే మాత్రం కొంతమంది ట్రై చేశారు. వాళ్ళు ఎవరెవరు అనేది మనం ముందు ముందు మాట్లాడుకుందాం. ఇప్పుడైతే మొదలవడం మొదలవడం ఎపిసోడ్ త్రీ అనేది నామినేషన్ ప్రక్రియతో స్టార్ట్ చేయమని చెప్పి అయితే బిగ్ బాస్ అందరికీ ఆదేశించాడు. ఆ ఆదేశాల ప్రకారం ఇచ్చిన అవకాశం ఏంటంటే, ఎవరైతే హౌస్ ఓనర్స్గా ఉన్న కామనర్స్కి ఒక అవకాశం ఇచ్చాడు బిగ్ బాస్. ఏంటంటే అందరూ గ్రూప్గా కలిసి ఒకరిని నామినేట్ చేయమని అవకాశం ఇచ్చారు. నా ఉద్దేశం ప్రకారం ఏంటంటే ఈ ఈ బై ఇంటెన్షన్ బిగ్ బాస్ ఈ అవకాశం వాళ్ళకి ఇచ్చారు, యునానిమస్గా ఒకరిని సెలెక్ట్ నామినేట్ చేయమని అనుకుంటున్నాను. అది సంజనా గారిని. ఎందుకంటే బిగ్ బాస్ కూడా సంజనా గారు ఎక్కడో ఇరిటేట్ చేసినట్టు ఉన్నారు. అందుకే ఈ అవకాశం వాళ్ళ ఒపీనియన్ ఆల్రెడీ ఈయన వింటున్నాడు కాబట్టి మైకుల్లో ఈ అవకాశం వాడికి వాళ్ళకి ఇచ్చాడని అయితే నాకు అనిపించింది. ముందు ఎపిసోడ్స్లో నేను చెప్పినట్టుగానే ప్రియా మిగతా సభ్యులు కూడా ఫుడ్ టాస్ ఫుడ్కు సంబంధించిన బాధ్యత ఎప్పుడైతే సంజనా గారికి ఇచ్చినప్పుడు తను జోక్గా నాకు రాదు అని చెప్పి అయినా కావాలని చెప్పి నేను అలా అడిగాను, ఆ టా ఫుడ్ టాస్ అదే ఓ డ్యూటీ తీసుకోవాలని కావాలని అడిగాను నేను చెప్పినప్పుడు మిగతా వాళ్ళందరూ హట్ అయ్యారు. ఆ విషయంలో ప్రియా అందరికన్నా బాగా హట్ అయింది. అది మనసులో పెట్టుకుని నామినేట్ చేస్తారని అని చెప్పాను ఆల్రెడీ దీనికి ముందు ఎపిసోడ్స్లో. అదే జరిగింది. అందరూ కలిసి ఆ రీజన్తో పాటుగా మిగతా సెలబ్రిటీస్ ఎవరైతే టెనెంట్స్గా ఉన్నారో వాళ్ళందరూ వీళ్ళని ఓనర్లుగా చూస్తూ పర్మిషన్లు అడుగుతున్నారు. కానీ సంజనా గారు మాత్రం ప్రతి రూల్ని బ్రేక్ చేస్తూ టెనెంట్స్ని పట్టించుకోకుండా, I mean that ఓనర్స్ని పట్టించుకోకుండా తను ఇష్టం వచ్చినట్టుగా తనే బిగ్ బాస్ హౌస్కు ఓనర్ లాగా ఫీల్ అయింది తప్ప టెనెంట్గా మాత్రం ఎక్కడ బిహేవ్ చేయలేదు. ఆ విషయంలో మిగతా సభ్యులందరూ కూడా చాలా డిసప్పాయింట్ అయ్యారు. ఈ ఈ రెండు రీజన్లతో తన్ని యునానిమస్గా నామినేట్ చేశారు. ఏదైనా సంజనా గారిది కొద్దిగా నసగానే అనిపిస్తుంది. ఆమె మిగతా నాన్సెన్స్ విషయాల్లో తను నాన్సెన్స్ క్రియేట్ చేయడం కన్నా తను మిగతా విషయాల మీద కాన్సన్ట్రేట్ చేసినట్లయితే డెఫినెట్గా తను మంచి ఫైట్ ఇచ్చి కొన్ని వారాల పాటు బిగ్ బాస్ హౌస్లో సర్వే అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇలాగే కనుక ఆమె కంటిన్యూ అయితే మాత్రం తప్పకుండా ఆమె ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లోనే ఆమె హౌస్ నుండి ఎగ్జిట్ అవ్వాల్సిన సిచ్యువేషన్స్ అయితే వచ్చేలా కనిపిస్తున్నాయి. బిగ్ బాస్ రూల్ ప్రకారం బిగ్ బాస్ టెనెంట్స్ అయిన సెలబ్రిటీస్కి ఫుడ్ పంపిస్తూ ఉంటాడు. ఆ ఫుడ్ వీళ్ళు తినాలి, టెన్ ఓనర్స్ తినకూడదు. ఓనర్స్కి ఎవరు వండుతారు? సెలబ్రిటీస్ వండుతారు. ఇది కదా రూలు. ఆ రూల్ ప్రకారం సెలబ్రిటీస్కి, టెనెంట్స్గా ఉన్న సెలబ్రిటీస్కి బిగ్ బాస్ ఫుడ్ పంపించాడు. వాళ్ళు తింటున్నారు. బయట తింటున్నప్పుడు అదే టైంలో ప్రియా అండ్ శ్రీ శ్రీజ అక్కడికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు శ్రీజ ఏముందంటే నాకు కొంచెం పెట్టండి తింటానన్నప్పుడు తను సరే అని చెప్పి తినబోతుంటే అదే టైంలో రాము వెనక్కి తీసుకునే ప్రయత్నం చేశాడు. ఫుడ్ వద్దు వద్దు, అది మీకు ఇస్తే ఆ రూల్ని బ్రేక్ చేసినట్టు ఉంటుంది, మళ్ళీ బిగ్ బాస్ ఏమైనా అంటాడేమో అని అనంగానే కొద్దిగా శ్రీజ నొచ్చుకుంది. ఎందుకంటే ఇలా తిందామన్న ఫీల్తో అయితే ఫుడ్ పట్టుకుంది, బట్ వెనక్కి తీసుకోవడం అనేది కొద్దిగా తనకి కొద్దిగా గిల్టీ ఫీలింగ్ అనిపించింది. కానీ అక్కడ ఫీల్ అవ్వాల్సిన శ్రీజ అయితే ప్రియా చాలా ఓవర్ యాక్షన్ చేసి దానికి రాముకి వార్నింగ్లు ఇచ్చి నువ్వు ఇలాగే చేస్తే నేను ఎలా చేస్తానో నేను చూపిస్తానని చెప్పి వార్నింగ్లు ఇవ్వడం అనేది మాత్రం ప్రియా కొంచెం ఓవర్గా రియాక్ట్ అయింది. తనకు సంబంధం లేని విషయంలో కొద్దిగా ఓవర్గా రియాక్ట్ అయిందని అయితే అనిపించింది. పైపెచ్చు తను ఈ సిచ్యువేషను తనకు సంబంధం లేని విషయంలో దూరి కూడా వెళ్ళిపోయి లోపలికి వెళ్ళిపోయి తను ఏడుస్తూ అక్కడ ఒక సింపతి క్రియేట్ చేయడానికి అయితే బాగా ట్రై చేసిందని అయితే అనిపించింది. అంటే ఆబ్వియస్లీ ప్రియా కొన్ని కొన్ని రియాక్షన్స్ చూస్తే నాకేంటంటే అటెన్షన్ గట్టిగా కోరుకొని క్రియేట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది తప్ప బై నేచర్ తను బిహేవ్ చేస్తున్నట్టయితే నాకు ఎక్కడ అనిపించలేదు. పైగా ఇప్పటికే ఆడియన్స్ అన్యాయం జ అన్యాయం మిగతా నా కామనర్స్కి అన్యాయం జరిగి ప్రియాకి అవకాశం ఇచ్చారు అని చెప్పి ఆడియన్స్ బయట ఫీల్ అవుతున్నారు. దానికి తోడు ప్రియా కనుక ఇలాంటి అన్వాంటెడ్ స్టఫ్ కానీ క్రియేట్ చేసి సింపతి క్రియేటర్గా ఉండాలనుకుంటే మాత్రం డెఫినెట్గా ఫ్యూ వీక్స్లోనే తను కూడా బయటకు వచ్చే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి అని నాకు అనిపిస్తున్నాయి. ఇది నా అభిప్రాయం ప్రకారం. ఆశా సైని గారికి ఇచ్చిన టాస్క్ ఏంటంటే బాత్రూమ్ క్లీన్ చేయడం. ఈ బాత్రూమ్ క్లీన్ చేసే ప్రాసెస్లో ఏదైతే బాత్రూంలో ఫేస్ వాష్లు కానీ షాంపూలు కానీ డబ్బా ఈ బా బాటిల్స్ ఏవైతే ఉన్నాయో అక్కడే వదిలే పద వదిలేసి సంజన బయటకు వచ్చేసింది. ఈ విషయంలో ఆశా సైని తనని ఏమడిగి రిక్వెస్ట్ చేసింది. ఏమని అడిగిందంటే మీరు అలాగ వదిలేయకుండా మీ మీరు బయటికి తెచ్చి షెల్ఫ్లో పెట్టుకోవచ్చు కదా అని అడిగితే తను చెప్పిన రీజన్ ఏంటంటే నేను ఈరోజు వాడేవే కదండి, అది కూడా అందరికీ కామన్ బ్రాండ్ కామన్ బాటిల్సే కదా ఫేస్ వాష్లు కానీ షాంపూలు కానీ, సో అవి ఇక్కడ ఉంటే ఎవరికి కావాల్సింటే వాళ్ళు వాడుకుంటారు. ఎందుకంటే ఒకవేళ బయట పెట్టినప్పుడు మేము స్పీడ్గా అలవాట్ల పొరపాటు బాత్రూంలోకి వెళ్ళిపోయి స్నానం చేసేటప్పుడు అవి మర్చిపోయామని అప్పుడు తెలిసినా మేము ఎవరిని అడగగలము, అందరూ వంటగదిలో ఎక్కడో ఉంటారు కాబట్టి నేను అడగ ఆ టైంలో ఒంటి మీద డ్రెస్ లేకుండా మేము ఉండాల్సి ఉంటుంది. ఆ టైంలో మేము చే బయట చాటుగా మేము అడిగితే అది చండాలంగా ఉంటుంది కదా, ఇదేమో ఇంట్లో హౌస్ కాదు కాబట్టి ఆ ఉద్దేశంతో నేను అవన్నీ లోపలే ఉంచానండి, బట్ దానివల్ల వచ్చిన ప్రయోజనం లేదు కదా అని చెప్పి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది. బట్ ఆశా సైని దాన్ని పాజిటివ్లో తీసుకోకుండా ఆశా సైని తన వేలో తను అడిగిన విధానం కూడా కొంచెం సంజనాకి నచ్చలేదు. అలాగే సంజన చెప్పిన పాయింట్ కూడా వ్యాలిడ్గా అనిపించింది. కానీ ఈ విషయంలో ఆశా సైని డిస్కషన్ చేయలేక ఏడ్చిందా లేకపోతే ఎందుకు ఏడ్చిందో తెలియదు. మొత్తానికైతే మాత్రం దానికంటూ ఒక ఏడుస్తూ తను చాలా ఫీల్ అయిపోయి దానికి కళ్యాణ్ కానీ రీతు చౌదరి వీళ్ళందరూ కూడా ఓదార్చాల్సిన పరిస్థితి వరకు తీసుకెళ్ళింది. మొత్తానికైతే ఈ బాత్రూమ్ విషయంలో మాత్రం చాలా పెద్ద రభసే జరిగిందని అయితే చెప్పొచ్చు. మొత్తానికి ఈ ఎపిసోడ్ త్రీలో ఏం జరుగుతుందంటే, ఉంటే గొడవ బాత్రూంలో ఉంటుంది, లేదంటే గొడవ కిచెన్లో ఉంటుంది. ఈ బాత్రూమ్ అంటే కిచెను కథలే ఈ ఎపిసోడ్ త్రీ మొత్తం నడిచాయని అయితే హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. ఇలా ఉండగా ఈ డిస్కషన్ ఎంతవరకు వెళ్ళిందంటే, సంజన గారు ఒక్కలే ఒక సైడు, మిగతా పద్నాలుగు మంది సభ్యులు ఒక సైడుగా అయిపోయేంతవరకు వెళ్ళింది. ఎలా అంటే ఈవెన్ సంజన గారు కూడా ఈ విషయంలో కాంప్రమైజ్ అయ్యి, సరే ఇంతమంది అడుగుతున్నారు కదా ఎందుకులే దీని గురించి అని చెప్పి సంజన గారు కూడా దాని గురించి డిబేట్ చేయకుండా సర్లేండి ఏముంది బాటిల్స్ బాటిల్సే కదా బయట పెట్టేస్తాను, కావాల్సి వచ్చినప్పుడు తీసుకెళ్తానులేండి అని కూడా అనొచ్చు. అలాగే మిగతా సభ్యులందరూ కూడా సరే తను చెప్పిన పాయింట్ కూడా కరెక్టే కదా, ఒక లేడీగా స్నానం చేసే మధ్యలో ఏదైనా అక్కడ షాంపూ కానీ లేకపోతే ఏదైనా ఫేస్ వాష్ కానీ లే లేదనుకుంటే ఆ టైంలో ఎవరిని పిలవలేదు, తను కూడా బయటకు రాలేదు కాబట్టి తను చెప్పింది కూడా పాయింటే కాబట్టి దాంట్లోనూ బాటిల్స్ అందరికీ కామన్ బాటిల్సే కాబట్టి లోపల ఉంటే తప్పే ఉందని కూడా వీళ్ళు మిగతా వాళ్ళు కూడా కాంప్రమైజ్ అవ్వలేదు. ఎవరికి వాళ్ళు ఏంటంటే మా మాట నెగ్గించుకోవాలి మా మాట నెగ్గించుకోవాలనే పంతానికి పోయారు తప్ప దీన్ని ఒక చిన్న విషయంగా మాత్రం ఎవ్వరూ ఉన్న పదిహేను మంది కూడా తీసుకోవడానికి ఎవ్వరు కూడా ముందుకు రాలేదు. ఇదే విషయంలో శ్రీజ శ్రీజ కానీ tanuja కానీ అలాగే భరణి కానీ కళ్యాణ్ కానీ వీళ్ళందరూ చా చాలా ఓవర్ వాయిస్తోనే సంజన గారితో ఫైట్ చేశారంటే హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు. ఈ విషయంలో మాత్రం ఎవరిది తప్పంటే అది ఈ వీకెండ్లో జనాలు ఏం ఫీల్ అవుతున్నారనే ఓటింగ్ని బట్టి కూడా డిసైడ్ అవుద్ది. బట్ ఎందుకంటే నామినేషన్లో ఆల్రెడీ సంజన గారు ఉన్నారు కాబట్టి జనాలకు నచ్చిందా లేదనేదే మెజారిటీ. బట్ నా పాయింట్లో ఇక్కడ ఎవరు తప్పంటే ఏం చెప్తాం, తను చెప్పిన పాయింట్లు అయితే తను కరెక్ట్గా ఉంది, కానీ కాంప్రమైజ్ అవ్వచ్చు, బట్ సభ్యులు కూడా కాంప్రమైజ్ అవ్వచ్చు, కానీ ఎవరు కాంప్రమైజ్ అవ్వలేదు, ఎవరు తప్పని పడతాం. అలాగే సంజన గారు కూడా కొన్ని పాయింట్లు తగ్గాల్సి ఉంటుంది అన్నీ, ఎందుకంటే నలుగురితో కలుపుకుపోవాల్సిన హౌస్ ఇది. సో తను కూడా పట్టు విడుపులు ఉండాలనేది అయితే నా అభిప్రాయం. ఆ విషయంలో మాత్రం ఎవరిది కరెక్ట్ అంటే ఈ వీకెండ్లో ఓట్లు వచ్చి నా ఎలిమినేట్ అయ్యేటప్పుడు తెలుస్తుంది ఎవరు కరెక్టు ఎవరు రాంగ్ అనేది. అప్పటి వరకు అయితే నేను కూడా మీలాగే వెయిట్ చేస్తూ ఉంటాను. ఇందాకల బా ఇందాకల బాత్రూంలో జరిగిన డిస్కషన్లో శ్రీజ ఏదైతే తనతో డిబేట్కి దిగిందో అది మనసులో పెట్టుకొని సంజన ఏం చేసిందంటే ఇమాన్యుల్తో గార్డెన్లో కూర్చున్నప్పుడు శ్రీజ గురించి చాలా తక్కువ చేసి మాట్లాడింది అయితే నాకు అనిపించింది. అంటే తనతో మాట్లాడాలంటే నాకు ఎంబరేజింగ్గా ఉంది, తనతో మాట్లా నా వాల్యూ తగ్గిపోయిద్ది అని చెప్పి, అలాగే తన క్యారెక్టర్కి సంబంధించి కొంచెం డిగ్రేడ్గా మాట్లాడింది అని అయితే నాకు అనిపించింది. ఆ విషయంలో మాత్రం సంజన గారిని నేను అస్సలు ఒప్పుకో ఒప్పుకోవట్లేదు, నాకు నచ్చలేదు కూడా, అది కరెక్ట్ కాదనిపించింది నాకు శ్రీజ గారి విషయంలో. సో ఇవన్నీ ఈ ఈ పాయింట్లన్నీ కూడా తనకి సంజన గారికి ఒక రకంగా చెప్పాలంటే కంప్లీట్గా ఆమె నెగిటివ్ సైడ్ వెళ్ళిపోయి ఓటింగ్ పడే అవకాశాలని మ్యాక్స్ టు మ్యాక్స్ ఆమె చేతిలో పోగొట్టుకుంటుందని అయితే నాకు అనిపించింది. ఇదిలా ఉండగా ఎంత హార్ట్ హార్ట్గా ఉన్న హౌస్లో మన ఫన్ క్రియేటర్ ఇమాన్యుల్ నా ఫేవరెట్, అఫ్కోర్స్ ఫేవరెట్ ఎందుకంటున్నానంటే ఎంత హార్ట్లో కూడా నవ్విచ్చేవాడు ఒకడు ఉండాలి కాబట్టి that is Emmanuel అయితే నేను అనుకుంటున్నాను ప్రస్తుతానికి. రేపు పొద్దున్న ఎలా ఉంటుందో నాకు తెలియదు కానీ ఈ ప్రస్తుతానికైతే ఫన్ క్రియేటర్ ఇమాన్యుల్ మళ్ళీ ఫన్ క్రియేట్ చేశాడు. అరటిపండు దొంగతనం చేసి లాస్ట్కి అరటిపండు దొంగతనం చేసి డస్ట్బిన్లో పెట్టుకుని తి తినే స్థాయిలో ఫన్ క్రియేట్ చేసి నిజంగానే అక్కడైతే కొంచెం అందరూ ఆ హీట్ మూమెంట్ నుండి బయటకు వచ్చి నవ్వుకునేలాగా ఆడియన్స్ని అయితే మాత్రం ఇమాన్యుల్ ఫన్ అయితే క్రియేట్ చేశాడని అయితే నేను చెప్పగలను. నామినేషన్స్ ప్రక్రియ అనేది ఈ ఈ ఫస్ట్ వీక్ నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ చేశారు బిగ్ బాస్. ఇందులో ఇచ్చిన టాస్క్ ఏంటంటే నామినేషన్స్కి డైరెక్ట్గా అంటే ఎలా అంటే ఎవరైతే టెనెంట్స్గా ఉన్న సెలబ్రిటీస్ ఉన్నారో వాళ్ళలో ఇద్దరిని బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు. అనౌన్స్ చేసిన వాళ్ళిద్దరూ వచ్చి ఒక టనల్ ద్వారా పాక్కుంటూ వెళ్ళి అక్కడున్న సుత్తి ఎవరైతే ఫస్ట్ పట్టుకుంటారో వాళ్ళకి సుత్తితో తన అపోనెంట్ ఫోటోని పగలగొట్టే అవకాశం ఇస్తూ, అలాగే ఈ టెనెంట్స్ సెలబ్రిటీస్లో ఉండి ఒకరిని నామినేట్ చేసే అవకాశం ఈ గెలిచిన వ్యక్తికి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈ ఎవరైతే ఈ గేమ్లో గెలిచి టెనెంట్స్లో ఉన్న వ్యక్తిని నామినేట్ చేస్తారో ఈ ఒపీనియన్ని ఒక హౌస్ ఓనర్ని పిలిచి వాళ్ళకి ఈ సుత్తి ఇచ్చి తనని ఇది తను చెప్పిన రీజన్లు యాక్సెప్ట్ చేస్తున్నాడా అనేది ఫైనల్ డెసిషన్ మళ్ళీ హౌస్ ఓనర్స్కి ఇచ్చారు. ఇది ప్రాసెస్ నామినేషన్ అంటే వీళ్ళు నామినేట్ చేస్తారు, బట్ ఫైనల్ డెసిషన్ మళ్ళీ హౌస్ ఓనర్స్ని అడగాలి, నేను తీసుకున్న డెసిషన్ ఇది, మీరు ఓకే చేస్తారా లేదా అనేది మళ్ళీ వాళ్ళు ఫైనల్ డెసిషన్ తీసుకోవాలి. ఇది టాస్క్. ఫస్ట్ టాస్క్లో ఫస్ట్ టాస్క్ బిగ్ బాస్ ఎవరికి ఇచ్చారంటే తనుజాని రీతు చౌదరిని పిలిచి ఈ టాస్క్లో పార్టిసిపేట్ చేయమని చెప్పారు. ఈ టాస్క్లో తనుజ రీతు చౌదరి మీద గెలిచింది, గెలిచి సుత్తిని తీసుకుంది. ఈ ప్రాసెస్లో కొంత రీతు చౌదరికి తలకి గాయమైంది. ఆమెకి తలకి కట్టేసి తర్వాత తను సారీ చెప్పింది. తను కూడా ఇద్దరి మధ్య కొంచెం ఆ టైంలో కొద్దిగా మనస్పర్ధలు వచ్చినా మళ్ళీ సారీ చెప్పుకొని కలిశారు. మొత్తానికైతే మాత్రం ఈ ఫస్ట్ టాస్క్లో తనుజ గెలిచి సుత్తి తీసుకుంది. నామినేషన్ వచ్చేసి సంజన గారిని నామినేట్ చేసింది. ఓన్లీ అది బాత్రూమ్ రీజన్తోనే, అలాగే అన్సపోర్టివ్గా ఉంటుంది, రూల్స్ని ఫాలో అవ్వట్లేదనే రీజన్తో తన్ని నామినేట్ చేసింది. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే ఆల్రెడీ ఆమె యునానిమస్గా నామినేట్ అయిన వ్యక్తి, మళ్ళీ తనూజ తనకు వచ్చిన ఒక ఈ పవర్ని తనూజాకు వాడాల్సిన అవసరం లేదనేది అయితే నా ఫీలింగ్. అంటే ఇక్కడ ఈ ఈ అనవసరంగా ఈ గేమ్ వేస్ట్, అలాగే తనకు వచ్చిన ఆ పవర్ కూడా వేస్ట్ అనేది నా ఫీలింగ్. అదే వేరే వ్యక్తిని నామినేట్ చేయడానికి వాడుంటే బాగుండేది అనేది నా ఫీలింగ్. ఎందుకంటే నామినేట్ వ్యక్తి నామినేట్ అయిన వ్యక్తిని మళ్ళీ నామినేట్ చేయడం ఏంటి కదా, అంత కష్టపడి వేస్ట్ కదా. మొత్తానికైతే చేసింది. దీనికి కానీ ఈ సుత్తి తీసుకెళ్ళి కళ్యాణ్కి ఇచ్చి కళ్యాణ్కి ఇచ్చి ఇంటి ఓనర్కి ఇచ్చి నేను తీసుకున్న డెసిషన్ కరె మీరు యాక్సెప్ట్ చేస్తున్నారని అడిగింది. ఎస్, నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, ఎందుకంటే ఆ బాత్రూమ్ విషయంలో అంత సీన్ చేయాల్సిన అవసరం అయితే లేదు, ఆ విషయంలో అయితే నేను డిసప్పాయింట్ అయినా మిగతా వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడ్డారు ఆ విషయంలో అని చెప్పి తను కూడా ఈ నామినేషన్ని అగ్రి అయ్యాడు. అలాగే టాస్క్ టూ వచ్చేసరికి రాముని అలాగే షష్ఠిని పిలిచారు. అఫ్కోర్స్ షష్ఠి ఒక ఆడపిల్లగా తను, రాము చాలా యాక్టివ్గా ఉన్న యంగ్ కుర్రోడు. ఆబ్వియస్లీ వాళ్ళిద్దరు కాంపిటీషన్ పెడితే ఆబ్వియస్లీ అంటే టన్నెల్లో ఉండి వెళ్ళే టాస్క్ అంటే రామునే గెలుస్తాడు, రామునే గెలిచాడు. సుత్తి తీసుకున్నాడు, షష్ఠి ఫోటో పగలగొట్టాడు. పగలగొట్టి సునీల్ శెట్టిని నామినేట్ చేశాడు. రీజన్ ఏంటంటే ఫిట్గా లేరు, ఇబ్బంది పడతారు, ఈ హౌస్కి బిగ్ బాస్ హౌస్కి సంబంధించి తను యాక్టివ్గా పార్టిసిపేట్ చేయలేడు అనేది రీజన్ చెప్పాడు. అయితే దానికి ఆయన ఏమీ దానికి ఆన్సర్ అయితే ఏం చెప్పలేదు సునీల్ శెట్టి గారు. అయితే సుత్తి తీసుకెళ్ళి హరీష్ గారిని పిలిచి హరీష్ గారికి ఇచ్చారు యాజ్ అ హౌస్ ఓనర్గా తన ఫైనల్ డెసిషన్కి. హరీష్ గారు కూడా దాన్ని యాక్సెప్ట్ చేసి ఎస్ సార్, నా ఒపీనియన్ కూడా అదే, మీరు ఈ హౌస్కి అంటే ఎక్కువ మింగిల్ అవ్వలేకపోతున్నారు, కొంత గ్యాప్ అయితే కనిపిస్తుంది హౌస్లో ఉన్న వాళ్ళకి మీకు అని చెప్పి అయితే తను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత సునీల్ శెట్టి కూడా దానికి పెద్దగా డిబేట్ ఏం చేయలేదు. ఓకే సార్, వచ్చి రెండు మూడు రోజులు అయింది కదా, నేను కూడా కలవ ఇప్పుడిప్పుడే రిలేషన్స్ ఏర్పడుతున్నాయి, ఓకే సార్ నేను ఇంకా బెటర్గా అవడానికి ట్రై చేస్తానని చెప్పి తనైతే దాన్ని యాక్సెప్ట్ చేశాడు. అక్కడితో రెండు నామినేషన్లు అయినాయి, ఒకటి సంజనా గారు అలాగే సునీల్ శెట్టి. ఇప్పుడు ఏం చేశారంటే కళ్యాణ్ని పిలిచి హరీష్ గారిని అక్కడే పెట్టి మీ ఇద్దరు డెసిషన్ తీసుకొని నెక్స్ట్ ఇద్దరు కాంపిటేటర్స్ని ఎవరిని పిలుద్దాం అనుకుంటున్నారని చెప్పి ఆప్షన్ వీళ్ళిద్దరికి ఇచ్చారు, కళ్యాణ్కి హరీష్కి. ఇప్పుడు హరీష్ గారు కళ్యాణ్ గారు కొద్దిగా ఆలోచించుకొని మాట్లాడుకున్న తర్వాత ఎమాన్యుల్ నుండి భరణిని పిలుద్దామని అయితే మాత్రం అనుకున్నారు నెక్స్ట్ టాస్క్కి. ఇప్పుడు దానికి ఎమాన్యులను భరణి కూడా ఆ టాస్క్ ఒప్పుకున్నారు. ఇంతటితో ఎపిసోడ్ త్రీ డే టూ అనేది కంప్లీట్ అయ్యింది టాస్కులతో. ఇంకా నామినేషన్ ప్రక్రియ అయితే అవ్వలేదు. రేపు జరిగే ఎపిసోడ్ ఫోర్లో కూడా నామినేషన్ ప్రక్రియ అనేది జరుగుతుంది. ఇంకా నామినేషన్లు అయితే ప్రస్తుతానికి రెండే నామినేషన్లు అయ్యాయి. ఇది ఎపిసోడ్ త్రీ డే టూ యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్.